కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు? ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు? కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కాలవొడ్డు తల్లి కన్నీరు పెట్టింది, ప్రాకాశు నగరంత పడవ పాలయ్యింది.
మున్నేరు వరద ప్రభావం వల్ల నిరాశ్రయులైనటువంటి ఖమ్మంలో సర్వం కోల్పోయినటువంటి బాధితులకు బట్టల సేకరణ కార్యక్రమం ఈరోజు కల్లూరు పట్టణంలో జరుగుతుందండి. ఎప్పుడు ఎన్నడూ ఎక్కడ జరిగినటువంటి మహాప్రళయం మన ఖమ్మం పట్టణంలో జరిగింది. మానవతా దృక్పథంతో మనందరం వారికి తోడ్పాటు అందించినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాతలందరూ సహకరించి బట్టలు అందించవలసిందిగా కోరుతున్నాం.
కొంతమందిని కలిసి ఖమ్మం వరద బాధితుల సహాయార్థం బట్టలు, దుస్తులు మరి కొన్ని సరుకులు వాళ్ళు గ్యాదర్ చేస్తున్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది వాళ్ళ మాటల్లో మనం విందాం. చెప్పండి సార్, ఏం జరుగుతుంది ఇక్కడ, మీరు ఏం చేస్తున్నారు?
నా పేరు దంతాల సుధాకర్ అండి. వాల్ ఆఫ్ కైండ్నెస్ కల్లూరు నిర్వాహకుడిని. అదేవిధంగా చెల్లూరు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మనం ఎప్పుడూ చూడనటువంటి వరదల్ని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. నేను వరదలు వచ్చినప్పుడు ఖమ్మం వెళ్ళి చూసి రావడం జరిగింది. మున్నేరు వాటికి ప్రకాష్ నగర్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూసి చలించి వాళ్ళు బట్టలు నిలవకుండా 2-3 రోజులు కూడా అదే డ్రెస్లో ఉంటుంది చూసి మరి చేతనైనటువంటి సహాయం వారికి అందించాలనేటువంటి ఉద్దేశంతో జనరల్గా సామాజిక సేవా దృక్పథం కలిగినటువంటి కొంతమందిని మాట్లాడి నిన్న ఈరోజు బట్టల సేకరణ కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. నిన్న అత్యధికంగా దాదాపు ఒక 500 ప్యాంట్ షర్ట్లు, 300 షర్ట్లు, 300 చీరలు కలెక్ట్ చేసి మేము పక్కన పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆర్యవైశ్య సంఘం ఉమ్మడి వీరభద్ర గారు కూడా మాకు తోడయి మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం, మంచి కార్యక్రమం చేస్తున్నామని మమ్మల్ని సపోర్ట్ చేసి ఈరోజు ఆటో దాదాపు 50 మంది ఆర్యవైశ్య ప్రముఖులతో పాటు కల్లూరు పట్టణంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళు కూడా మాకు ఫోన్లు చేసి మా దగ్గర బట్టలు ఉన్నాయి, మీరు తీసుకోండి. కొంతమంది అమౌంట్ కూడా ఇస్తామంటున్నారు, కానీ మేము అమౌంట్ అయితే తీసుకోవట్లేదు, కేవలం బట్టలు మాత్రమే తీసుకోవడం జరిగింది. రోజు తీసుకుంటున్నాం. వీటన్నిటిని గ్రేడింగ్ చేసి ఖమ్మం తీసుకెళ్ళి వాస్తవంగా ఉన్నటువంటి బాధితులకి అందే విధంగా మేము అక్కడ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే మా మీద నమ్మకంతో మంచి మంచి బట్టలు ఇస్తున్నారు. కొంతమంది కొత్త బట్టలు కూడా ఇవ్వడం జరిగింది. మురళీకృష్ణ గారు కానీ, ఇంకా గుర్రం శ్రీను గారు కానీ మాకు కొత్త బట్టలు కూడా వారు ఇవ్వడం జరిగింది. సో వారు ఇచ్చినటువంటి ఈ బట్టలు వాస్తవంగా ఉన్నటువంటి బాధితులకి చేరాలి అనేటటువంటి ప్రధాన ఉద్దేశంతో మేము సెలవు పెట్టుకుని అయినా సరే వెళ్ళి మేము దగ్గరుండి బాధితులకు అందే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మరి ఇంత కార్యక్రమానికి ఫస్ట్ మేము చేపట్టినప్పుడు ఇది సక్సెస్ అవుతుందా కాదా అన్న మీమాంసలో ఉన్నాం. కానీ మేము అనుకున్న దానికంటే 3-4 రెట్లు ఎక్కువగా ప్రజలు స్పందించారు. ముఖ్యంగా చిన్న వీరభద్రరావు గారు, మా రామదాస్ సాయి గారు పేర్లు తీసుకొని ఫోన్ నెంబర్లు తీసుకొని చెప్పేసి ఈ గ్రాండ్ సక్సెస్ కావడానికి దాదాపు ఒక 2 ట్రక్కుల బట్టలు ఖచ్చితంగా.
కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కాలవొడ్డు తల్లి కన్నీరు పెట్టింది, ప్రాకాశు నగరంత పడవ పాలయ్యింది.
ప్రకాశు నగరంత పడవ పాలయ్యింది.
ట్యాంకు బండా తల్లి తల్లడిల్లుతుంది, ఆకారమే మారెలాకారము.
ఆకారమే మారేలాకారము.
ఇళ్ళ కొండ ఎత్తు వరదలే వస్తుంటే మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే,
మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే.
గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా. గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు కన్నీరు పెడుతోంది గుమ్మం. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతుంది గుమ్మం.
కళలకు గుమ్మం ఖమ్మమని అన్నారు, కళాకారులంతా రోడ్డునే పడ్డారు.
కళాకారులంతా రోడ్డునే పడ్డారు.
మున్నేరు బ్రిడ్జి గజగజ వణికింది, కరుణగిరి వాసుడా మమ్ము కరుణించరా.
కరుణగిరి వాసుడా మమ్ము కరుణించరా.
మాయలేడి లాంటి ఈ వాన వస్తుంటే నిదురన్నదే లేదు మా కనులకు.
నిదురన్నదే లేదు మా కనులకు.
యాడదాగున్నావు జంగమయ్యా, గంగమ్మనొకసారి శాంతింపరా. యాడదాగున్నావు పరమశివుడా, నీ గంగమ్మనొకసారి శాంతింపరా. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు కన్నీరు పెడుతుంది గుమ్మం. నా ఖమ్మం కన్నీరు పెట్టింది, కలకాల విపత్తులో కాక వికలమవుతుంది. ఏమీ వరద, ఏమీ బురద, తెలంగాణ ఎర్ర కలువ, విప్లవాల విడిది చలువ, సీతారాముల సలికొండ, బౌద్ధ క్షేత్రముల నేలకొండ వానమ్మ వాకిట్లో వలవలలాడుతున్నాయి. వాగులు వంకలు వయసు రగిలిన యవ్వనంలా పరవళ్లు తొక్కుతూ పాలేరు జలములో పొంగి పొర్లుతూ పచ్చని పొలములు పొక్కలు పడుతుంటే నా రైతు కన్నీరు మున్నీరవుతున్నాడు. అలసి సొలసి ప్రకృతికి ప్రేమ పుడితే కారు మబ్బుల కన్నెర్రలో నా ఖమ్మం కలతప్పుతుంది, ప్రజల గుండెకు పొగ పెడుతుంది. ఎన్నడైనా చూశామా ఈ విపత్తును? పాపం కాలవొడ్డు పడిపడి ఏడ్చింది, ప్రకాష్ నగరు పంజరమైపోయింది. వీధి జల్లుల విన్యాసాలకు ఎక్కి ఎక్కి ఎక్కిరిస్తున్నాయి. ప్రయాణ వాహనాలు పడకేసి చలికాగుతున్నాయి. కొట్టుకుపోతున్న వస్తువులు కెవ్వు కెవ్వుమని అర్థిస్తున్నాయి. చిన్ననాటి కళాకారుల జీవితాలు వరదల్లో కొట్టుకుపోతూ కళామ్మ తల్లికి తన గోస చెప్పుకుంటున్నాయి. బ్రతుకు జీవుడా అంటూ చావును సంకన పెట్టుకొని పగలు రాత్రి కంటి మీద కునుకు లేకుండా కాలముతో కాపురం చేస్తున్నాము. ఎందుకో నా ఖమ్మం కన్నీరు పెట్టింది. ఎందుకో తెలియదు కానీ నా కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. కలదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం.
కాలవొడ్డు తల్లి కన్నీరు పెట్టింది, ప్రాకాశు నగరంత పడవ పాలయ్యింది.
ఆకాశు నగరంత పడవ పాలయ్యింది.
ట్యాంకు బండా తల్లి తల్లడిల్లుతుంది, ఆకారమే మారెలాకారము.
ఆకారమే మారేలాకారము.
కిల్ల కొండ ఎత్తు వరదలే వస్తుంటే మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే,
మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే,
గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా. గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా.
అందరికీ నమస్తే అండి. ఖమ్మం వరద బాధితుల సహాయార్థం బట్టల సేకరణ కార్యక్రమం నిన్న ఈరోజు వాల్ ఆఫ్ కైండ్నెస్ కల్లూరు, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం కల్లూరు వారి సహకారంతో ఈ 2 రోజుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నిన్న చెన్నూరు, కల్లూరు పట్టణాల్లో ఓకే కట్ చేస్తారండి.
ఆర్యవైశ్య.
నిన్న చెన్నూరు, కల్లూరు పట్టణాల్లో మరి చాలా ఎక్కువ మంది స్పందించి బట్టలు అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆర్యవైశ్య సంఘం కల్లూరు ప్రతినిధి ఎమ్మడి చిన్న వీరభద్రరావు గారు, అదేవిధంగా చెన్నూరు గ్రామానికి చెందిన ఉపాధ్యాయుడు కె విజయ్ కుమార్ గారు, నేను ఆటోతోటి కల్లూరు పట్టణంలో తిరిగి చాలా పెద్ద ఎత్తున బట్టలను తీసుకోవడం జరిగింది. దాతలు స్పందించి పాత బట్టలతో పాటు కొంతమంది కొత్త బట్టలు కూడా మాకు అందించారు. వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మా మీద నమ్మకం ఉంచి మాకు బట్టలు అందించినటువంటి దాతల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ వారు ఏ ఉద్దేశంతో మాకు బట్టలు ఇచ్చారో బాధితుల కోసం ఖచ్చితంగా వాళ్ళకి అందించే విధంగా మేమే ఖమ్మం వెళ్ళి వాళ్ళకి స్వయంగా బాధితులకు అందించడం జరుగుతుంది. మరి ఇంత పెద్ద ఎత్తున స్పందిస్తారని అనుకోలేదు. ముఖ్యంగా ఇమ్మడి చిన్న వీరభద్రరావు గారిని మెచ్చుకోవాలండి. మేము ఫస్ట్ నేను మొదలుపెట్టినప్పుడు వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున బట్టలు వస్తాయనుకోలేదు. కానీ వారు నిన్నటి నుంచి అందరినీ మోటివేట్ చేసి మాట్లాడి వారి షాపులో ఉన్నటువంటి పన్ను కూడా వదులుకొని మాతో పాటు తిరిగి చాలా పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమం ఎంత విజయవంతం కావడానికి వారు ప్రత్యేక కృషి చేశారు. వారికి వాల్ ఆఫ్ కైండ్నెస్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం కల్లూరు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు కార్యక్రమంలో బట్టలు అందించినటువంటి దాతల వివరాలు మన ఎమ్మెల్యే చిన్న వీరభద్రరావు గారు తెలియజేస్తారండి. ఓకే.
ఒకటి రాయల నాగేశ్వరరావు గారు, మోటమరి వేణుగోపాలరావు గారు, మోటమరి ప్రభాకర్ గారు, దోసపాటి కృష్ణాజిరావు గారు, గురువెందుల అప్పలనాయుడు గారు, చారుగొండల అచ్యుతరావు గారు, చారుగొండల వెంకటేశ్వరరావు గారు, రాయల మురళీ గారు, నిమ్మడి పెద్ద వీరభద్రరావు గారు, రాయల సత్యనారాయణ గారు, సముద్రాల పుల్లారావు గారు, దారా రామారావు గారు, దోసపాటి శ్రీనివాసరావు గారు, అనుమోలు వెంకటేశ్వరరావు గారు, కాటేపల్లి రజనీకాంత్ గారు, దోసపాటి నాగేశ్వరరావు గారు, నాళ్ళ మధుసూదనరావు గారు, మెట్టపల్లి కృష్ణారావు చెన్నూరు బాలాజీ కిరాణం గారు, నాగుబండి శ్రీనివాసరావు గారు, తుండూరు నాగేంద్రబాబు గారు, బొగ్గారపు వెంకటేశ్వరరావు గారు, చిన్నా గారు, బొగ్గారపు సుగుణాకర్రావు గారు, తుండూరు శ్రీనివాసరావు గారు, సంకా కోటేశ్వరరావు గారు, గౌరవరపు కిషోర్ గారు, గౌరవరపు శేఖర్ గారు, దారా చిన్న శ్రీని గారు, దారా సురేష్ గారు, ఓరా వెంకటేశ్వరరావు గారు, దారా శ్రీను పెద్ద శ్రీను గారు, శశికుమార్ గారు, గౌరవరపు పుల్లారావు గారు, దారా రంగారావు గారు, బొగ్గారపు నాగరాజు గారు, చారుగొండ మురళి గారు, చారుగొండ కిరణ్ కుమార్ గారు, గుర్రం శ్రీను గారు, సన్ ఆఫ్ చిన్నకోటయ్య గారు, ఓరా రాజేష్ గారు, పసుమర్తి నారాయణరావు గారు, పసుమర్తి శ్రీనివాసరావు గారు, పసుమర్తి రాంబాబు గారు ఫెర్టిలైజర్, పసుమర్తి శ్రీను గారు వైభవ్ జ్యువెలరీ, మానాల వీరభద్రరావు గారు, వేముల వాసు గారు, దోసపాటి భాస్కరరావు గారు, మున్నలూరి నరసింహారావు గారు, రాచమల్ల నాగేశ్వరరావు గారు, బానోత్ రాములు గారు, దారా లక్ష్మణరావు గారు, గౌరవరపు వెంకటేశ్వరరావు గారు, బొల్లం కృష్ణవేణి గారు, బంజర. అంతేనా? వీళ్ళందరూ సహకరించి మాకు బట్టల సేకరణ బాగా ఇచ్చి ఉన్నారు. ఎవరైనా ఉంటే మా షాప్ దగ్గరికి రేపు ఉదయం పంపించగలరు.
ఓకే. అందరికీ నమస్తే అండి. నా పేరు పొడిశాన్ విజయ్ కుమార్. నేను కొర్లగూడెం పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నా. మాది స్వగ్రామం చెన్నూరు. మన దంతాల సుధాకర్ గారు చేపట్టినటువంటి ఈ బట్టల
దసరా దసరా ఇది
ఏదైనా లైటింగ్ అని ఉపయోగపడేది.
సేకరణ ప్రోగ్రాం నిన్నటి నుంచి ప్రారంభించారు.
రేపు పొద్దున ఇస్తాను.
నిన్న ప్రారంభించినప్పుడు ఫోన్ చేసి చెప్పారు, మన కల్లూరులో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ఇతర పుర ప్రముఖులు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొమని పిలిపించారు. ఆ పిలుపు మేరకు మేము స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. అయితే ఇది మంచి కార్యక్రమం. ప్రకృతి వైపరీత్యాల వల్ల అయితేనేమి, మానవ తప్పిదాల వల్ల అయితేనేమి, మొన్న రీసెంట్గా ఖమ్మంలో మున్నేరుని వరద ముంచెత్తింది. చాలామంది కుటుంబాలు నిరాశ్రయులయ్యాయి. వారిని కొంతవరకైనా మా సహాయం ద్వారా వాళ్ళకి చేయూత ఇవ్వాలని సుధాకర్ గారి పిలుపు మేరకు మేము స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. ప్రతి గడప గడపకి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి స్వచ్ఛందంగా వాళ్ళు ఏవైతే కట్టుకోవడానికి అనుకూలమైనటువంటి బట్టలు కొత్తవి కొంతమంది ఇచ్చారు, అన్నీ కూడా సేకరించి ముందు ఇక్కడికి సుధాకర్ గారి ఇంటికి చేర్చడం జరిగింది. వీటిని రేపు మళ్ళీ అన్ని ప్యాంట్లు, షర్ట్లు సైజుల వారీగా డివైడ్ చేసి ఖమ్మం మున్నేరు వరద బాధితులకి అందించడం జరుగుద్ది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు.
ప్రసాద్ గారు.